హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇంకా ఇదైతే మేము ఊరు నుంచి వచ్చిన మరుసటి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ 10:30 అలా అవుతుంది టైం అయితే. ఒక చోటుకైతే వచ్చాము. అమ్మ వాళ్ళు వంటలు చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్ షార్ట్ వీడియోలో. ఇంకా ఆ రోజైతే రెండు చోట్ల వంట అయితే ఉండిందనమాట. అమ్మ ఒక సైడ్ వెళ్ళిపోయింది, నేను అక్క ఇంకా నాన్న వచ్చామన్నమాట ఇక్కడికి పని దగ్గరికి అయితే. చూడండి ఈ పనిలో వ్లాగ్ ఎలా ఉంటుందో చూసేయండి. ఇంకా నేను కూడా హాలిడేస్కి వచ్చినప్పుడల్లా అమ్మ వాళ్ళతో పాటు అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా నాకేమో ఇంటి దగ్గర బోర్ కొడుతుంది కదా, ఇక్కడ కొంచెం హెల్ప్ చేసినట్లు ఉంటుంది, అలాగే టైంపాస్ అవుతుందని నేను కూడా వచ్చానమాట పని దగ్గరికి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అలవాల సత్రం అనమాట, నందికొట్కూరులోని అలవాల సత్రము. ఇది ఫంక్షన్ హాలు. ఇంకా ఒక 30 మెంబర్స్కి అయితే వంట ఉంది. ఫస్ట్ అయితే పాయసం పెట్టింది అక్క అయితే స్టవ్ మీద. నేనైతే అన్నీ కట్ చేస్తూ ఉన్నాను అనమాట కూరగాయలు. శనగబాళ్ళ పాయసం అయితే స్టవ్ మీద పెట్టేసింది. ఒక పక్క పాలకూర పప్పు అయితే రెడీ చేస్తుంది అనమాట. ఇంకా చూడండి ఇక్కడ నేనైతే అన్నీ కట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. టమాటా, ఉల్లిపాయ, అలాగే ఆలు ఫ్రై కోసం ఆలుగడ్డలన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకో పక్క రసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. అలాగే ఆలుగడ్డ ఫ్రై కోసము కట్ చేసి పెట్టాను కదా, అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, ఇంకా కొబ్బరి పొడి, ధనియాల పొడి, మెత్తగా దంచిన వెల్లుల్లిపాయలు కలిపి ఇంకా లాస్ట్లో అంతా బాగా కలిపితే రెడీ అయిపోద్ది అనమాట. చూడండి లంచ్కి అయితే రైసు, లెమన్ రైసు, శనగబాళ్ళ పాయసము, పాలకూర పప్పు, అలాగే ఇంకా ఆలూ ఫ్రై. చూడండి ఆలూ ఫ్రై ఇలా ఆలుగడ్డలు అన్నీ వేయించిన తర్వాత మొత్తం అన్నీ వేసి ఇలా కలుపుతున్నాను అనమాట నేనే. ఇంకా పెరుగు ఇదన్నమాట లంచ్కు ప్రిపేర్ చేసింది. ఇంకా అప్పడాలు వేయించేటివి ఉన్నాయి. లాస్ట్లో అప్పడాలు ముందే వేస్తే మెత్తగా అయిపోతాయని లాస్ట్లో వేస్తున్నారనమాట. చూడండి పప్పులు అయితే పోపు పెట్టారు. ఇంకా పాయసంలో కూడా తర్వాత జీడిపప్పులు వేయించి పోపు అయితే వేశారనమాట. ఇంకా పప్పులు తర్వాత వేసింటే నేనైతే కలుపుతూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇక్కడ లెమన్ రైస్కి అయితే వేయిస్తుంది అనమాట అక్క. ఇంకా నేనైతే అన్నీ కట్ చేసి ఇచ్చాను. ఇంకా అలాగే ఏమన్నా కొంచెం చిన్న చిన్న హెల్ప్ చేయమంటే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్కి అయితే పోపు వేస్తుంది. పల్లీలు, శనగపప్పు, పోపు దినుసులు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేయించి పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే రైస్కి పెట్టినాం ఫ్రెండ్స్. ఇంకా 5 పళ్ళ రైస్ అనమాట ఇదైతే ఒకటేసారి వండుతున్నాము. చూడండి అలాంటి బొక్కల గిన్నెలో రైసు అయిన తర్వాత వంచుతారనమాట. ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా రైస్ వండిన తర్వాత చిత్రాన్నానికి అయితే వేయించి పెట్టింది కదా అక్క, ఇంకా నేనైతే కలుపుతూ ఉన్నాను అనమాట చిత్రాన్నము. ఇంక ఇప్పుడైతే వంట అయితే పూర్తి అయిపోయింది. ఇంకా చిత్రాన్నం కూడా కలిపిన తర్వాత ఇంకా భోజనాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్.
చూడండి, పాయసము వాళ్ళు 30 మెంబర్స్ చెప్పారనమాట. కానీ మంది తక్కువ వచ్చారు. వర్షం పడుతుంది కదా ఫుల్గా, ఇంకా చాలా తక్కువ మంది వచ్చారనమాట. ఇంకా ఇప్పుడైతే అప్పడాలు వేయిస్తుంది అనమాట అక్క అయితే. ఇంకా ఇదైతే ఈవినింగ్ మళ్ళీ భోజనాలు అయిపోయిన తర్వాత వాళ్ళేమో స్నాక్స్కి ఉల్లిపాయ బజ్జీలు కావాలని చెప్పారు. ఇంకా ఉల్లిపాయ బజ్జీలు కావాలంటే అక్క అయితే ఉల్లిపాయ బజ్జీలు వేస్తుంది. ఇంకో పక్కనేమో శనగ గుగ్గిళ్ళు పెట్టామన్నమాట స్టవ్ మీద. అంటే ఇప్పుడు నవరాత్రులు కదా, ఈవినింగ్ అందరికి ప్రసాదాల కోసం శనగ గుగ్గిళ్ళు అయితే వండుతున్నారనమాట. ఇంకా నేనేమో పచ్చిమిర్చి తొడిమెలు అయితే తీస్తున్నాను. మళ్ళీ రోజు వస్తున్నారు కదా అమ్మ వాళ్ళు ఇక్కడికి, నెక్స్ట్ డే కోసము ముందే అన్ని రెడీగా పెట్టుకుంటున్నారనమాట. పచ్చిమిర్చి నేనైతే అన్ని తొడిమెలు తీసి ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా తర్వాత శనగ గుగ్గిళ్ళు ఉడికిన తర్వాత వంచినాము. వంచిన తర్వాత ఇంకా అక్క తిరువాత పెట్టింది. తిరువాత పెట్టి మొత్తం అంతా కలుపుతూ ఉందన్నమాట. ఇంకా శనగ గుగ్గిళ్ళు చేసిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళు చేసే వంట పని ఇలా ఉంటుంది. ఇంకా మేము ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఈ చిన్న వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.